నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనము వినబోయే కథ కృష్ణుడి యొక్క జననం నుండి మరణం వరకు కథ లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ కథలోకి వెళ్లిపోదాం. జననం మరియు శైశవం. క్రీపు మూడు వేల నూట రెండు సంవత్సరం దాదాపు జన్మ నుండి ఒకటి సంవత్సరం వరకు ద్వాపర యుగం చివరి భాగం. శ్రీకృష్ణుని జీవితం ద్వాపర యుగంలో మొదలవుతుంది. భూమి మీద అధర్మం పెరిగిపోయినప్పుడు విష్ణుమూర్తి శ్రీకృష్ణునిగా అవతరిస్తాడు. మథుర రాజు ఉగ్రసేనుని కుమారుడు కంసుడు రాజ్యాన్ని హస్తగతం చేసుకుని తన సోదరి దేవకిని, ఆమె భర్త వసుదేవుని బంధించాడు. కారణం, ఆకాశవాణి ప్రకారం దేవకి ఎనిమిదవ సంతానం కంసుని చంపుతుందని తెలిసింది. కంసుడు దేవకి మొదటి ఆరుగురు పిల్లలను చంపేశాడు. ఏడవ సంతానం బలరాముడు, శేషుని అవతారం, రోహిణి గర్భంలోకి మార్పు చెందాడు. ఎనిమిదవ సంతానం శ్రీకృష్ణుడు. శ్రావణ మాసం బహుళ అష్టమి రోజు అర్ధరాత్రి రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ సమయంలో వర్షం, ఉరుములు, మేఘాలు కమ్మేశాయి. శ్రీకృష్ణుడు చతుర్భుజ రూపంలో దర్శనమిచ్చి తనను గోకులంలో నందుని భార్య యశోద వద్దకు తీసుకెళ్లమని వసుదేవునికి చెప్పాడు. వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకుని జైలు ద్వారాలు తెరుచుకున్నాయి. యమునా నది దారి ఇచ్చింది. గోకులంలో యశోదకు జన్మించిన ఆడపిల్ల మాయాదేవి ని మార్చి శ్రీకృష్ణుని అక్కడ ఉంచాడు. కంసుడు ఆ ఆడపిల్లను చంపబోయినప్పుడు ఆమె ఆకాశంలోకి ఎగిరి నిన్ను చంపేవాడు జీవించి ఉన్నాడు అని హెచ్చరించింది. బాల్యం మరియు గోకుల వృందావన జీవితం. ఒకటి నుండి పది సంవత్సరాల వయసు వరకు గోకులంలో యశోదనందుల వద్ద పెరిగిన శ్రీకృష్ణుడు బాల్యంలో అనేక లీలలు చేశాడు. కంసుడు రాక్షసులను పంపి శ్రీకృష్ణుని చంపాలని ప్రయత్నించాడు. మొదటి రాక్షసి పూతన. ఆమె విషపు పాలు ఇచ్చి చంపాలనుకుంది. కాని శ్రీకృష్ణుడు ఆమె పాలు తాగి ఆమె ప్రాణాలు తీశాడు. తర్వాత శకటాసురుడు చక్రం రూపంలో వచ్చి దాడి చేశాడు. కాని శ్రీకృష్ణుడు కాలు తన్ని అతన్ని చంపాడు. తృణావర్తుడు తుఫాను రూపంలో శ్రీకృష్ణుని ఎత్తుకుపోయాడు. కాని శ్రీకృష్ణుడు బరువు పెంచి అతన్ని చంపాడు. యశోద శ్రీకృష్ణుని నోట్లో విశ్వరూపం చూసి ఆశ్చర్యపోయింది. బాల్యంలో శ్రీకృష్ణుడు బట్టర్, వెన్న దొంగిలించేవాడు. గోపికలు ఫిర్యాదు చేసేవారు. ఒకసారి యశోద ఆయనను రోకలికి కట్టబోయింది. కాని తాడు సరిపోలేదు. ఇది భక్తికి బంధనం లేదని సంకేతం. బృందావనానికి వెళ్లిన తర్వాత శ్రీకృష్ణుడు బలరాముడితో కలిసి గోవులు కాసేవాడు. అఘాసురుడు పెద్ద పాము రూపంలో వచ్చాడు. శ్రీకృష్ణుడు అతని నోట్లోకి వెళ్లి చంపాడు. బకాసురుడు, కొంగ, ధేనుకాసురుడు, గాడిదలు, కాళీయుడు, పాము వంటి రాక్షసులను సంహరించాడు. కాళీయుడు యమునాను విషమయం చేశాడు. శ్రీకృష్ణుడు ఆయన మీద నాట్యం చేసి ఆయనను ఓడించి నదిని శుద్ధి చేశాడు. ఇంద్రుడు గర్వంతో వర్షాలు కురిపించాడు. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలితో ఎత్తి గోకులవాసులను రక్షించాడు. ఇది ప్రకృతి రక్షణకు ఉదాహరణ. రాసలీలలో గోపికలతో నాట్యం చేశాడు. ఇది భక్తి ప్రేమకు చిహ్నం. ఈ టైం స్లాబ్లో శ్రీకృష్ణుని బాలలీలలు భక్తులకు ఆనందం, ధర్మ రక్షణ బోధిస్తాయి. యవనం మరియు మధురా విజయం.
పది నుండి పదహారు సంవత్సరాల వయసు వరకు శ్రీకృష్ణుడు యవనంలో మథురకు వెళ్లాడు. అక్రూరుడు ఆయనను తీసుకువచ్చాడు. మథురలో కంసుడు ధనుర్భంగం ఉత్సవం ఏర్పాటు చేశాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు నగరంలోకి ప్రవేశించి కుబ్జ, కుండలి నీ సరిచేశాడు. మల్లులు చాణూరుడు, ముష్టికుడు దాడి చేశారు. కాని శ్రీకృష్ణుడు వారిని చంపాడు. చివరికి కంసుని జుట్టు పట్టుకుని చంపాడు. ఉగ్రసేనుని రాజుగా చేశాడు. తర్వాత శ్రీకృష్ణుడు సాందీపని ముని వద్ద విద్యాభ్యాసం చేశాడు. అరవై నాలుగు కళలు నేర్చుకున్నాడు. గురువు కుమారుడు సముద్రంలో మునిగిపోయాడు. శ్రీకృష్ణుడు ఆయనను తిరిగి తెచ్చాడు. జరాసంధుడు, కంసుని మామ, పదిహేడు సార్లు మథురపై దాడి చేశాడు. శ్రీకృష్ణుడు యాదవులను ద్వారకకు తరలించాడు. ద్వారకను సముద్రంలో స్థాపించాడు విశ్వకర్మ సహాయంతో. పెళ్లిళ్లు మరియు రాజకీయ జీవితం. పదహారు నుండి ముప్పై సంవత్సరాల వరకు ద్వారకలో శ్రీకృష్ణుడు రుక్మిణిని స్వయంవరంలో గెలిచి పెళ్లి చేసుకున్నాడు. ఆమె శ్రీకృష్ణునికి లేఖ రాసింది. తర్వాత జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, సత్య, భద్ర, లక్ష్మణ వంటి ఎనిమిది మంది భార్యలు. నరకాసురుడు పదహారు వేల ఒక వంద మంది రాజకుమార్తెలను బంధించాడు. శ్రీకృష్ణుడు అతన్ని చంపి వారిని పెళ్లి చేసుకున్నాడు. ఇది రక్షణకు చిహ్నం. శ్రీకృష్ణుడు పాండవులకు సహాయం చేశాడు. అర్జునునికి సుభద్రను ఇచ్చి పెళ్లి చేశాడు. రాజసూయ యాగంలో జరాసంధుని చంపడానికి భీమునికి సహాయం చేశాడు. శిశుపాలుడు శ్రీకృష్ణుని తిట్టాడు. ఆయన సుదర్శన చక్రంతో అతన్ని చంపాడు. మహాభారత యుద్ధం మరియు BhagavadGita. ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు మహాభారతంలో శ్రీకృష్ణుడు పాండవుల సారథి. ద్రౌపది చీరలు లాగినప్పుడు రక్షించాడు. శాంతి దూతగా ధృతరాష్ట్రుని వద్దకు వెళ్లి యుద్ధాన్ని నివారించాలని ప్రయత్నించాడు. కానీ విఫలమైంది. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు యుద్ధం చేయడానికి వెనుకాడాడు. శ్రీకృష్ణుడు BhagavadGita బోధించాడు. కర్మయోగ, భక్తియోగ, జ్ఞానయోగలు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పాడు. యుద్ధంలో శ్రీకృష్ణుడు సారథిగా ఉండి భీష్ముని, ద్రోణుని, కర్ణుని మొదలైన వారిని ఓడించడానికి సహాయం చేశాడు. భీముడు దుర్యోధనుని చంపాడు. యుద్ధం తర్వాత అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు పరీక్షిత్ను రక్షించాడు. యుద్ధానంతరం మరియు మరణం. ముప్పై ఐదు నుండి నూట ఇరవై ఐదు సంవత్సరాల వరకు ద్వాపర యుగం ముగింపు. యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుని రాజుగా చేశాడు. యాదవులలో కలహాలు పెరిగాయి. గాంధారి శాపం వల్ల యాదవ వంశం నాశనమైంది. ప్రభాస క్షేత్రంలో యాదవులు పరస్పరం చంపుకున్నారు. బలరాముడు సమాధి చేశాడు. శ్రీకృష్ణుడు అడవిలో విశ్రాంతి తీసుకుంటుండగా వేటగాడు జరా, బారి అవతారం, ఆయన పాదాన్ని జింక అనుకుని బాణం వేశాడు. శ్రీకృష్ణుడు జరాను క్షమించి వైకుంఠానికి చేరాడు. ద్వారక సముద్రంలో మునిగిపోయింది. కలియుగం మొదలైంది. మొత్తం కథ ధర్మ రక్షణ, భక్తి, కర్మల పాఠం. శ్రీకృష్ణుడు లీలామానుషుడు, జగద్గురువు. చివరిగా మా ఛానల్ గురించి. మా ఛానల్ HinduMythology స్టోరీస్. ఇక్కడ హిందూ పురాణ కథలు, భక్తి వివరణలు షేర్ చేస్తాం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని కథలకు వేచి ఉండండి.